అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తుని నవతరం పార్టీకి, అట్లాగనే కొంతమంది స్వతంత్ర అభ్యర్థులకు కూడా రాష్ట్రంలో అక్కడక్కడ ఇవ్వడం జరిగింది. నవతరం పార్టీకి నాలుగు పార్లమెంటు స్థానాల్లో గుంటూరు, విజయవాడ, బాపట్ల, విశాఖపట్నం నాలుగు పార్లమెంట్ స్థానాల్లో మా పార్టీ అభ్యర్థులకి గాజు గ్లాస్ గుర్తు ఇవ్వడం జరిగింది. అట్లాగే మరి నాలుగు అసెంబ్లీ స్థానాల్లో కూడా గాజు గ్లాస్ గుర్తు ఇవ్వడం జరిగింది. చిలకలూరుపేట, మంగళగిరి స్థానాల్లో రావు సుబ్రహ్మణ్యం నేను పోటీ చేస్తూ ఉన్నాను. అట్లాగనే గాజు గ్లాస్ గుర్తు మీదే రెండు స్థానాల్లో నేను పోటీ చేస్తున్నాను. అట్లానే మరి ఇంకా రాప్తాడు అసెంబ్లీ సెగ్మెంట్లో, ధర్మవరం అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా నవతరం పార్టీ అభ్యర్థులు గాజు గ్లాస్ గుర్తు మీద పోటీలో ఉన్నారు. ఆల్రెడీ ఎన్నికల కమిషన్ ఒకసారి సింబల్ అలాట్ చేసిన తర్వాత మరి మార్చడం అనేది సాధ్యం కాదు. రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీలు ఒక జనసేన పార్టీ మాత్రమే కాకుండా కామన్ సింబల్ అలాట్ అయినటువంటి రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీల్లో వాళ్ళు పోటీ చేయని చోట వేరే చోట్ల ఎక్కడైతే ఇతర అభ్యర్థులు పోటీ చేస్తారో, ఖాళీగా ఉంటుందో అక్కడ సింబల్ని వేరే వాళ్ళకి కేటాయించేటువంటి అవకాశం ఉంది. సపోజు ఇంకొక పార్టీ ఉంది, వాళ్ళకు ఒక బకెట్ గుర్తొచ్చింది నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్స్లో, వాళ్ళు ఒక పాతిక స్థానాల్లోనూ ఒక యాభై స్థానాల్లోనూ పోటీ చేస్తే మిగిలిన అన్ని స్థానాల్లో అది ఫ్రీ సింబల్గా ఉంటుంది కాబట్టి రి రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ కాదు కాబట్టి, రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ కాబట్టి ఆ గుర్తుని వేరే వాళ్ళకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. జనసేన పార్టీ అసలు పొత్తు లేకుండా పోటీకి వెళ్ళనటువంటి పరిస్థితి. తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు అప్పుడు కూడా ఇట్లానే గొడవ చేశారు వాళ్ళు. నవతరం పార్టీకి గాజు గ్లాసు గుర్తిచ్చారు ఆ ఎన్నికల్లో. తర్వాత బద్వేల్లో కూడా ఇట్లాగనే నవతరం పార్టీకే గాజు గ్లాసు గుర్తిచ్చారు. తిరుపతి ఎలక్షన్ అప్పుడైతే భారతీయ జనతా పార్టీ నేతలు అట్లాగనే మరి కొంతమంది నేతలు అందరూ కలిసి కేంద్ర ఎన్నికల కమిషన్కి వెళ్ళి గుర్తు వేరే వాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదని గొడవ చేశారు. ఎన్నికల కమిషన్ నిబంధనలు ఫస్ట్ తెలుసుకోవాలి. ఎన్నికల కమిషన్కు ఉన్నటువంటి నిబంధనలు ఫస్ట్ తెలుసుకోవాలి. పొద్దుకులు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, తర్వాత భారతీయ జనతా పార్టీ వాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఎన్నికల కమిషన్కు పోవటం, వేరే వాళ్ళకి ఇవ్వద్దని చెప్పడం, ఇది మంచి సమాజంలో హర్షించదగినటువంటి పరిణామం కాదు. మరి మీరు నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేయట్లేదు, ఇరవై ఒక్క స్థానాల్లో మాత్రం మీరు పోటీ చేస్తూ ఉన్నారు. మరి మిగిలిన అన్ని చోట్ల కూడా ఫ్రీ సింబల్ ఉంటుంది కాబట్టి అర్హత ఉన్నటువంటి, తీసుకోదగినటువంటి అవకాశం ఉన్నటువంటి registered unrecognised political parties and independents ఎవరికైనా ఇవ్వచ్చు. ఎన్నికల కమిషన్కు ఉన్నటువంటి రైట్ అది. ఎన్నికల కమిషన్ని, రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థల్ని వీటిని మరి మ్యానిపులేట్ చేసే విధంగా నిన్న రెండు ప్రధాన పత్రికల్లో గాజు గ్లాసు గుర్తు ఆల్రెడీ జనసేన పార్టీదే, వేరే ఇతరులకు ఎవరికి కేటాయించరని వాళ్లే సొంతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఈఓ ముఖేష్ కుమార్ మీనా గారు మెమో జారీ చేశారనే తరహాలో వాళ్లే వార్తలు రాశారు. మరి దీని మీద ముఖేష్ కుమార్ మీనా గారు కూడా స్పందించాలి, ఆ పత్రికల మీద చర్య తీసుకోవాలని చెప్పి కూడా నవతరం పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగనే మరి ఎప్పుడైతే వాతావరణం మారిపోయి వేరే పార్టీల వాళ్ళకి, నవతరం పార్టీకి ఇంకా ఇతర స్వతంత్ర అభ్యర్థులకి గుర్తు కేటాయించారో గాజు గ్లాసు గుర్తు, వెంటనే ప్లేట్ ఫిరాయించేసి మరి వీళ్ళు రిటర్నింగ్ అధికారులు కాదు యూటర్నింగ్ అధికారులు అని చెప్పి కూడా వార్తలు రాశారు వాళ్ళ మీద. ఇది మంచి పరిణామం కాదు. మీడియా రాజ్యాంగబద్ధంగా ఉండేటువంటి ఎన్నికల కమిషన్ కానీ ఇట్లాంటి వ్యవస్థలకి వాళ్ళకి స్వయం ప్రతిపత్తి ఉంటుంది. వాళ్ళని మేనేజ్ చేసో కోర్టుల్లో కేసులు వేసో బెదిరించాలి లేకపోతే మ్యానిపులేట్ చేయాలనుకుంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఆ విధానం మంచి పద్ధతి కాదు. ఆల్రెడీ ఇప్పుడు మీరు భయపడుతున్నారా ఓడిపోతున్నామని చెప్పి, మీకు సింబల్ రాలేదని అంటే మీరు బలహీనంగా ఉన్నారా ఈరోజు? మరి మీరు ఎందుకు మీరు కోర్టుకు వెళ్తా ఉన్నారు? మంగళగిరిలో నిన్న కూడా ఇదే విధంగా వాదన చేశారు మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు. నారా లోకేష్ గారు పోటీ చేసినందువల్ల వేరే వాళ్ళకి ఇవ్వకూడదని ఏం లేదు అక్కడ. ఇప్పుడు పొత్తులో ఉంటే ఉండొచ్చు, మీరు పొత్తు పెట్టుకున్న దానికి ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది? మీరు ఎలియన్స్లో ఉన్నారు, ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది? ఇప్పుడు జనసేన పార్టీ ఒక చోట ఒక పార్లమెంట్ పోటీ చేసింది, మరి అదే అసెంబ్లీ సెగ్మెంట్స్లో గాజు గ్లాస్ గుర్తు కోసం మరి మీరు అక్కడ ఆ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో మీరు అభ్యర్థులు పెట్టుకోవాల్సింది. మీరు అభ్యర్థులు పెట్టుకోకుండా ఎలక్షన్ కమిషన్ బ్లేమ్ చేస్తే ఎలాగా? కాబట్టి ఇది అప్రజాస్వామికమైనటువంటి విధానం. ఇట్లాంటి విధానాలకి మరి స్వస్తి పలకాల్సినటువంటి అవసరం ఉంది. మేమందరం కూడా నామినేషన్ కోసం డబ్బులు కట్టి డిపాజిట్ కట్టి మేమందరం కూడా అభ్యర్థులుగా బరిలో ఉన్నాం. మాకు మీకు ఏ విధమైనటువంటి హక్కులు ఉన్నాయో మాకు కూడా అదే విధమైనటువంటి హక్కులు ఉన్నాయి. సింబల్ తీసుకునేటువంటి విషయంలో మే మీరు మేము సమానమే. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్కి సంబంధించి నిబంధనలు ఏ రాజకీయ పార్టీకైనా ఒకే విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఏదైతే ఈరోజు హైకోర్టుకు వెళ్ళారో హైకోర్టు కాదు, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది ఇది ధర్మమైనటువంటి విధానం కాబట్టి కేసు కొట్టివేయటం జరుగుతుందని చెప్పి నవతరం పార్టీ అభ్యర్థులకి అట్లాగనే కేటాయించినటువంటి అభ్యర్థులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. అందరికీ ఏదైతే గాజు గ్లాసు గుర్తు ఎన్నికల కమిషన్ కేటాయించిందో ఆ గుర్తు పర్మనెంట్గా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అభ్యర్థులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దని చెప్పి ఈ సందర్భంగా నవతరం పార్టీ నుంచి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీన్ని అభ్యర్థులందరూ కూడా గమనించాలి. రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థల్ని మెయింటైన్ చేయడం కుదరదు. ఎన్నికల కమిషన్ని బెదిరించే విధంగా ఎన్నికల కమిషనర్ జారీ చేయకపోయినా కూడా ఏపీసీఓ ఒక ప్రకటన జారీ చేసిన విధంగా ఏదైతే పత్రికల్లో వచ్చినాయో వీటిని కూడా ఈ వదంతులు నమ్మొద్దని చెప్పి కూడా నవతరం పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తాం.